అది యూపీలోని ఓ హోటల్. లవర్స్కి కేరాఫ్ అడ్రస్గా ఉంటుంది. వచ్చిపోయే ప్రేమికులతో ఎప్పుడూ రద్దీగానే ఉంటుందా హోటల్. ఎప్పుడూ హ్యాపీ స్క్రీమ్స్ వినిపించే ఆ హోటల్లో ఉన్న ఫలంగా నా లవర్ నన్ను చంపేస్తుంది, రక్షించండి అంటూ ఓ యువకుడు అరిచాడు. మొదట లవర్సిద్దరూ ఏమైనా ప్రాంక్ చేస్తున్నారేమోనని అనుకున్నారు. కానీ అతడు ఉండే కొద్దీ భయంకరంగా అరవటంతో అనుమానం వచ్చి పోలీసులకు ఫోన్ చేశారు. ఇక పోలీసులు వచ్చాక ఆ డోర్ తెరిచి చూస్తే అందరూ షాకయ్యారు. అక్కడ సీన్ చూసి పోలీసులే కంగుతిన్నారు. ఇంతకీ అప్పుడు అక్కడ ఏం జరిగింది? ప్రేమించిన వ్యక్తిని ఆమె ఎందుకు చంపాలని అనుకుంది? Watch the story. అది ఉత్తరప్రదేశ్లోని కుల్లోరియా అనే గ్రామం. ఇక్కడే వినోద్, వితిక అనే దంపతులు ఉండేవారు. మొదట వారు కూలీ పనికి వెళ్లేవారు. కోళ్లఫాం పెట్టుకుంటే ఎక్కువ లాభాలు వస్తున్నాయని బంధువుల ద్వారా తెలుసుకున్న వినోద్ దంపతులు కోళ్లఫాముని స్టార్ట్ చేశారు. అది మంచి లాభాలు తీసుకురావటంతో ఈ వ్యాపారాన్ని కంటిన్యూ చేశారు. ఇక ఈ దంపతులకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్దబ్బాయి బబ్లు చదువుల్లో చురుకుగా ఉండటంతో బాగా చదువు చెప్పించాలని ముజఫర్నగర్లో ఓ కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేశారు. అక్కడే హాస్టల్లో ఉంటూ బబ్లు చదువుకునేవాడు. ఇదిలా ఉండగా హీనా అనే అమ్మాయి కూడా ఓ స్కూల్లో జాయిన్ అయింది. ముజఫర్నగర్కి చెందిన హీనా తల్లిదండ్రులు గవర్నమెంట్ టీచర్స్గా పనిచేసేవారు. హీనా ఏకైక సంతానం కావటంతో గారాబంగా పెంచారు. కూతురు ఏమడిగినా తీసుకొచ్చి ఇచ్చేవారు ఆమె తల్లిదండ్రులు. ఇదిలా ఉండగా హీనా తన 8th class వచ్చేసరికి బబ్లు హీనా చదివే స్కూల్లో జాయిన్ అయ్యాడు. చూడటానికి బాగుండటంతో పాటు చదువుల్లో ఫస్ట్ రావటంతో బబ్లు అంటే హీనాకి క్రష్గా మారిపోయాడు. ఇక అప్పటి నుంచి బబ్లుతో ఫ్రెండ్షిప్ చేసింది హీనా. ఆ ఫ్రెండ్షిప్ కాస్త సాన్నిహిత్యంగా మారి ప్రేమలో పడ్డారు ఇద్దరు. ఇక స్కూల్ అయిపోగానే తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీతో సినిమాలు, షికార్లు అంటూ బయట తిరిగేవారు. అంతేకాకుండా రెస్టారెంట్స్కి వెళ్లి మంచి ఫుడ్ని ఆస్వాదించేవారు. ఇక వీరిద్దరి ప్రేమ ఎంతలా ముదిరిందంటే ఇద్దరూ ఏకాంతంగా గడపాలి అనేంతలా స్కూల్ అవగానే ఎప్పుడూ బయటకు వెళ్లి రొమాన్స్ చేసుకుంటూ ఏకాంతంలో మునిగి తేలేవారు. బయట కలవటానికి వీల్లేనప్పుడు స్కూల్ బాత్రూంలోనే పని కానిచ్చేవారు. అలా ఎప్పుడు కావాలంటే అప్పుడు తమ కోరికలను తీర్చుకుంటూ ఎంజాయ్ చేసేవారు. అలా రెండేళ్లు గడిచిపోయేసరికి ఇద్దరూ 10th క్లాసులోకి వచ్చేశారు. అలా ఓ రోజు హీనా పేరెంట్స్ ఇంట్లో లేరని బబ్లును ఇంటికి పిలిచింది. ఎవరికంటా పడకుండా పిల్లిలా హీనా ఇంట్లోకి వెళ్ళాడు బబ్లు. ఇక హీనా పేరెంట్స్ వచ్చే వరకు రొమాన్స్ చేసుకుంటూ గడిపారు. ఎప్పుడు ఖాళీ దొరికినా రొమాన్స్ చేసుకుంటూ ఉండేవారు. ఫలితంగా హీనా ప్రెగ్నెంట్ అయింది. ఈ విషయం ఇద్దరి ఇంట్లో తెలిస్తే పెద్ద ప్రాబ్లం అయిపోతుందని భయపడ్డారు. కానీ ప్రెగ్నెన్సీ ఎలా తీయించాలో తెలియక కంగారు పడ్డారు. ఇక వీరిద్దరి విషయం వీరి కామన్ ఫ్రెండ్ అయిన ప్రవీణ్కు తెలిసింది. మీరు పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసిన ఓ డాక్టర్ ఉన్నాడు. ఇలాంటి ప్రెగ్నెన్సీ తీయటంలో ఎక్స్పర్ట్. కాకపోతే డబ్బులే కొంచెం ఎక్కువ తీసుకుంటాడు. మీరు డబ్బులు సెట్ చేస్తే నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పాడు ప్రవీణ్. ఎలాగైనా ప్రెగ్నెన్సీ తీయించాలని ఫిక్స్ అయిన బబ్లు ట్యూషన్ ఫీజు కట్టాలని అబద్ధం చెప్పి తన తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు.
అలా 10,000 రూపాయలు తీసుకొచ్చి ప్రవీణ్ చేతిలో పెట్టాడు. ఇక నీ పని అయిపోయినట్టే, కంగారు పడకు అని చెప్పిన ప్రవీణ్ డైరెక్టుగా ఆస్పత్రికి వెళ్లి ఫార్మాలిటీస్ అన్నీ మాట్లాడాడు. ఇక ప్రవీణ్ నుంచి సిగ్నల్ రాగానే అప్పటి వరకు క్లినిక్ బయటే ఉన్న బబ్లు హీనాను తీసుకుని క్లినిక్ లోపలికి తీసుకెళ్లాడు. ఇక డబ్బులు తీసుకున్న ఆ డాక్టర్ హీనాకు అబార్షన్ చేసేశాడు. కాకపోతే హీనా వయసు చిన్నది కావటంతో ఓవర్ బ్లీడింగ్ అయింది. అయినా సరే ఇంటికి వెళ్లిపోయింది హీనా. హెవీగా బ్లడ్ లాస్ కావటంతో హీనా కండిషన్ సీరియస్ అయిపోయింది. ఇక కూతురు పరిస్థితి చూసిన తల్లిదండ్రులు కంగారు పడ్డారు. వెంటనే ఆస్పత్రికి తీసుకువెళ్తే అబార్షన్ చేయించుకుంది, అందుకే హెవీగా బ్లడ్ లాస్ అయిందని అక్కడ డాక్టర్స్ చెప్పారు. ఈ మాట వినగానే హీనా తల్లిదండ్రులు షాకుకు గురయ్యారు. ఇక కూతురుని నిలదీగా జరిగిన విషయం చెప్పేసింది హీనా. నిజం తెలిసినా ఏం చేయలేని పరిస్థితి హీనా పేరెంట్స్ది. అప్పటికే హీనా కండిషన్ కుదుట పడకపోవటంతో 2 రోజులు ఆస్పత్రిలోనే ఉంచారు ఆమె తల్లిదండ్రులు. ఇక హీనా కొంచెం కోలుకున్న తర్వాత ఇంటికి తీసుకుని వెళ్లారు. అనంతరం బబ్లూని ఇంటికి పిలిపించారు. మీరిద్దరిది చాలా చిన్న వయసు, జరిగిందేదో జరిగింది, ఇక దాని గురించి పట్టించుకోకుండా మరోసారి ఇలాంటి తప్పు చేయకండి. ముందు చదువుల మీద దృష్టి పెట్టండి, అప్పుడే లైఫ్లో సెటిల్ అవ్వచ్చు, ఆ తర్వాత మీకు నచ్చినట్టు ఉండొచ్చు అని బుద్ధి చెప్పారు హీనా పేరెంట్స్. కొడతారేమో తిడతారేమో అనుకుంటే సెటిల్ అయ్యాక మీ ఇష్టం అంటూ చెప్పటంతో బబ్లు అంటూ హీనా మరింత రెచ్చిపోయారు. ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయి డిగ్రీలో జాయిన్ అయ్యే వరకు హీనా 4 సార్లు అబార్షన్ చేయించుకుంది. బబ్లూనే తన ప్రపంచం, తనే భర్త అని గాల్లో మేడలు కట్టేసింది హీనా. కానీ బబ్లు అప్పుడప్పుడు తన మేనత్త ఇంటికి వెళ్తుండేవాడు. ఈ క్రమంలో తన మేనత్త కూతురు అయిన శ్రావణితో ప్రేమలో పడ్డాడు. శ్రావణి సిటీకి వచ్చాక హీనాతో ఎంజాయ్ చేయటం, ఇంటికి వెళ్ళినప్పుడు మేనత్త కూతురితో డబుల్ ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. ఇక డిగ్రీ ఫైనల్ ఇయర్కు వచ్చేసరికి తమ రిలేషన్ గురించి ఇంట్లో చెప్పాలని బబ్లూని అడిగింది హీనా. మా ఇంట్లో మన ప్రేమకు అడ్డు ఉండదు, డిగ్రీ పూర్తవగానే పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి తప్పించుకున్నాడు బబ్లు. ఇదిలా ఉంటే శ్రావణి బబ్లు వ్యవహారం ఇంట్లో తెలిసి నిలదీశారు. దీంతో శ్రావణి అంటే తనకు ఇష్టమని, తననే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేశాడు. ఇక వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు సంతోషంగా ఒప్పుకున్నాయి. కానీ తన పెళ్లి గురించి గాని, తన మేనత్త కూతురితో ఉన్న రిలేషన్షిప్ గురించి గాని హీనాకు తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డాడు బబ్లు. ఇక డిగ్రీ అవగానే పెళ్లి చేసుకోవాలంటూ ప్రెజర్ పెట్టడం మొదలుపెట్టింది హీనా. దీనికి తోడు హీనా తల్లిదండ్రులు సైతం పెళ్లి చేసేయాలని డిసైడ్ అయ్యారు. నా పేరెంట్స్తో మాట్లాడి మీకు కబురు పెడతా అంటూ బబ్లు వారిని నమ్మించి సొంతూరు వెళ్లిపోయాడు. అలా ఇంటికి వెళ్లిన బబ్లు రోజూ హీనాతో మాట్లాడేవాడు. కానీ సడన్గా హీనాకు ఫోన్ లిఫ్ట్ చేయటం మానేశాడు. కంగారు పడిన హీనా తన ఫ్రెండ్స్ నెంబర్స్తో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేశాడు. అసలు ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నావంటూ హీనా బబ్లూని నిలదీసింది. దీంతో తన తాతయ్య చనిపోయాడని, ఈ టైంలో పెళ్లి గురించి మాట్లాడటం మంచిది కాదని, కర్మకాండలు చేయటంలో బిజీగా ఉండటం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయటం లేదంటూ నోటికి వచ్చిన అబద్ధం చెప్పేశాడు బబ్లు.
8 ఏళ్లుగా రిలేషన్షిప్లో ఉండటంతో హీనా బబ్లూ మాటలను గుడ్డిగా నమ్మేసింది. ఇక బబ్లూ ఇంటికి వెళ్లిన 6 నెలల నుంచి ఏదో ఒక సాకు చెప్పి పెళ్లి విషయాన్ని దాటవేస్తూనే వచ్చాడు. ఇక లాభం లేదనుకోని హీనా డైరెక్టుగా బబ్లూ ఇంటికి వెళ్లాలని అనుకుంది. కానీ బబ్లూ అడ్రస్ పూర్తిగా తెలియకపోవటంతో ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక 6 నెలల గ్యాప్లోనే బబ్లూకు శ్రావణికి గ్రాండ్గా పెళ్లి జరిగిపోయింది. ఈ క్రమంలోనే హీనా ఒకసారి ఫేస్బుక్ ఓపెన్ చేయగా బబ్లూ ఫ్రెండ్ అయిన ప్రవీణ్ బబ్లూ పెళ్లి ఫోటోలను ఫేస్బుక్లో అప్లోడ్ చేయటాన్ని చూసి పిచ్చెక్కిపోయింది. ఇక ప్రవీణ్ ట్యాగ్ చేసిన శ్రావణి అకౌంట్కు కూడా చెక్ చేసింది హీనా. 6 నెలల క్రితమే ఇద్దరికీ పెళ్లైనట్టు అర్థమైపోయింది హీనాకు. కానీ బబ్లూ ఈ 6 నెలల వ్యవధిలో కుదిరినప్పుడల్లా ఏకాంతంగా కలిసేవాడు. కానీ ఏనాడూ తన పెళ్లి విషయం చెప్పలేదు అని మానసికంగా కుంగిపోయింది హీనా. తనను ఇంతలా నమ్మించి మోసం చేసిన బబ్లూకి గట్టిగా బుద్ధి చెప్పాలని ఫిక్స్ అయింది హీనా. దీనికి ఓ ప్లాన్ గీసుకుంది. ఇక ప్లాన్ ప్రకారం బబ్లూకి ఫోన్ చేసి నిన్ను బాగా మిస్ అవుతున్నాను, ఇద్దరం ఏకాంతంగా కలుద్దామని ప్రేమగా మాట్లాడింది హీనా. బబ్లూ కూడా ఆ మాటలను నమ్మేసి రేపే ముజఫర్నగర్ వస్తాను అని చెప్పాడు. అలా ముజఫర్నగర్లో మంచి హోటల్లోని రూమ్ని కూడా బుక్ చేశాడు బబ్లూ. ఇక మరుసటి రోజు ముజఫర్నగర్ వచ్చిన బబ్లూ హీనాని కలిశాడు. లంచ్ తీసుకొని డైరెక్టుగా హోటల్ రూమ్కి వెళ్లారు ఇద్దరు. ఇక లంచ్ తిన్నాక ఇద్దరూ లైంగికంగా కలవటానికి సిద్ధపడ్డారు. అలా బబ్లూ బెడ్పై పడుకోగానే అప్పటికే తన వెంట తెచ్చుకున్న బ్లేడ్తో బబ్లూ ప్రైవేట్ పార్ట్స్ని కట్ చేసేసింది హీనా. షాకుకు గురైన బబ్లూ వెంటనే గట్టిగట్టిగా కేకలు వేయటంతో హోటల్ సిబ్బంది వచ్చి డోర్లు కొట్టారు. ఎంతకీ డోర్స్ తీయకపోవటంతో పోలీసులకు సమాచారమిచ్చారు హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు. ఇక పోలీసులు వచ్చి డోర్స్ పగలగొట్టి చూస్తే బబ్లూ ప్రైవేట్ పార్ట్ కట్టేయి ఏడుస్తూ కనిపించాడు. పక్కనే చేతులు నిండా బ్లడ్తో ఉన్న హీనా కనిపించింది. ఇక వెంటనే బబ్లూను ఆస్పత్రికి తరలించి హీనాని అదుపులోకి తీసుకున్నారు. అసలు ఏం జరిగిందని ఇన్వెస్టిగేషన్ చేస్తే బబ్లూ చేసిన మోసానికి తగిన బుద్ధి చెప్పానంటూ తన కథ మొత్తం చెప్పింది హీనా. ఈ విషయం తెలిసిన వారంతా హీనా చేసింది కరెక్టే అని అనటం మొదలుపెట్టారు. మరి ఈ విషయంలో ఎవరిది తప్పు అని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.